బిగ్ బాస్ ఎనిమిది తెలుగు సీజన్ ప్రారంభమైనప్పటి నుండి వివిధ కంటెస్టెంట్స్ వారి గేమ్ ప్లేతో ప్రేక్షకులను ఆకర్షించారు. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన గౌతమ్ కృష్ణ అతని ప్రవేశంతోనే అందరి దృష్టిని ఆకర్షించాడు. అతని మనస్తత్వం, సహనం మరియు గేమ్ ప్లే అనేక ప్రేక్షకులకు అనుకూలంగా ఉండటంతో వారి మనస్సులో స్థానం సంపాదించాడు. నిఖిల్ మాలియక్కల్ సీజన్ మొదటి నుండి తన దృఢత్వాన్ని, సహనాన్ని మరియు నిజాయితీని చూపించాడు. అతను ఎప్పుడూ వ్యూహాత్మకంగా, కానీ కూడా స్నేహపూర్వకంగా ఆడటం చూపించాడు. నిఖిల్ తన ప్రతి టాస్క్లో పరిపూర్ణతను కోరుకుని కంటెస్టెంట్స్తో సన్నిహితంగా ఉండటం ద్వారా తన స్థానాన్ని నిలబెట్టుకున్నాడు. అతని గేమ్ ప్లేలో స్థిరత్వం ప్రేక్షకులకు చాలా మెచ్చుకోవదగినదిగా ఉంది. సీజన్ ముందుకు సాగుతున్న కొద్దీ గౌతమ్ మరియు నిఖిల్ మధ్య పోటీ తీవ్రమైంది. గౌతమ్ తన వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయినప్పటికీ చాలామంది అభిమానులను సంపాదించడంతో బిగ్ బాస్ ఎనిమిది తెలుగు సీజన్ ముగిసిన తరువాత విన్నర్ను ప్రకటించడంతో చాలా చర్చనీయాంశాలకు తావు ఇచ్చింది. నిఖిల్ మాలియక్కల్ విన్నర్గా ప్రకటించబడినప్పటికీ అనేక ప్రేక్షకులు గౌతమ్ కృష్ణకు ఎక్కువ ఓట్లు వచ్చినట్లు అభిప్రాయపడ్డారు. అయితే ఈ విషయంలో బిగ్ బాస్ టీం నిఖిల్ని విన్నర్గా చూపించడం వెనుక ఒక రహస్య కారణం ఉందని అనుమానిస్తున్నారు. అది ఏమిటంటే, భవిష్యత్ ప్రాజెక్టుల కోసం నిఖిల్ను ఉపయోగించుకోవడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రేక్షకులు అనుమానిస్తున్నారు. ప్రేక్షకులు ఈ నిర్ణయంతో తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గౌతమ్ ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయినప్పటికీ ఆయన చూపిన ప్రతిభ మరియు కృషి ప్రేక్షకులకు చాలా అనుకూలంగా ఉంది. ఆయన ఆడిన గేమ్ ప్లేను మరియు ఆయన ప్రదర్శించిన నిజాయితీని ప్రేక్షకులు మెచ్చుకున్నారు. అయితే సీజన్ మొత్తం నిఖిల్ తన స్థిరత్వాన్ని చూపించాడు మరియు అతను సహనంతో, కర్మతత్పరతతో మరియు అన్ని టాస్కులలో అత్యుత్తమ ప్రదర్శన చేశాడు. నిఖిల్ విజయాన్ని మనం అభినందించాలి, కానీ బిగ్ బాస్ టీం ఈ నిర్ణయంతో ప్రేక్షకుల నమ్మకద్రోహం చేసినట్లు భావిస్తున్నారు. విజయం ఎవరికి వచ్చిందనే విషయంపై పెద్ద చర్చ జరుగుతున్నా ఈ సీజన్ ప్రేక్షకుల నీడన ప్రతి క్షణం ఆసక్తికరంగా, ఉత్కంఠగా సాగింది. ముఖ్యంగా గౌతమ్ మరియు నిఖిల్ మధ్య జరిగిన పోటీ సీజన్కి ఒక అద్భుతమైన ముగింపును ఇచ్చింది. ఈ సీజన్ తరువాత బిగ్ బాస్ టీం తమ నిర్ణయాల వల్ల ప్రేక్షకుల అభిప్రాయాన్ని గౌరవించి భవిష్యత్తులో మరింత నిజాయితీగా, పారదర్శకంగా వ్యవహరించాలనే కోరిక ప్రేక్షకులు వ్యక్తం చేస్తున్నారు.